ఓ యువకుడు ప్రతిరోజు ఇంటి ముందల గోడపైన పక్షులకు నీళ్లు పెట్టడం, గేటు బయటన ఓ తొట్టిలో నీళ్లు పోసి జంతువులకు నీళ్లు పెట్టడం చేస్తూ ఉన్నాడు. అలా అవి తాగుతూ ఉంటే ఫోటోలు తీస్తూ అవి స్టేటస్లో పెట్టడం, ఇన్స్టాగ్రామ్లో పెట్టడం చేస్తూ ఉన్నాడు. ఇదంతా చూసిన చాలామంది ఈ అబ్బాయికి పక్షులంటే జంతువులంటే ఎంత ప్రేమో కదా, ఇలా పశువులని పక్షులని ఇంత ప్రేమిస్తున్నాడే, మరి ఇంట్లో వాళ్ళని ఎంత ప్రేమిస్తాడో అని అనుకున్నారు. కానీ ఆ అబ్బాయి మాత్రం అలా కాదు. ఇంట్లో వాళ్ళ నాన్నగారు కొన్ని గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వరా అంటే ఫోన్ ఒత్తుకుంటూ, చిచి ఏంటి నాన్న నీకు తెచ్చుకోనికి రాదా అని విసుక్కుంటాడు. అమ్మ ఏదైనా పని చెప్తే నువ్వు చేసుకపో, నేను అసలు చేయను, ఏంటమ్మా ఇలా విసిగిస్తున్నారు అంటూ తల్లిదండ్రి పైన విరుచుకుపడతాడు. వాళ్ళకి ఏ ఒక్క పని చేయడు. ఇదంతా ఆ పక్షులు గమనించాయి ఒకరోజు. చిచి, ఇలాంటి వాటితోనా మేము నీళ్లు తాగుతున్నాం చి అనుకుంటూ వెళ్ళిపోయాయి. ఆ రోజు నుంచి ఇంటి ముందల ఒక్క పక్షి కూడా వాలకుండా ఉంటుంది. ఇదండి, కొందరుంటారు కదా, పైకి మాత్రం ఎంతో గొప్పగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం అంతా వ్యతిరేకమే. లోపలొకలాగా బయటొకలాగా ఉంటారు కొందరు మనుషులు.